ముందుగా రైతు సోదరులకి నమస్కారం. మాది అబ్బు dairyfarm. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. ఇప్పుడు సిద్దిపేట నుంచి రైతులు రావడం జరిగింది మన అబ్బు డైరీ ఫామ్కి. 4 గేదెలు తీసుకున్నారు. ఇప్పుడు అన్న మాటలతో మనం ఆలకిందాం. అన్న, మన ఎవరన్నా?
మాది సిద్దిపేట జిల్లా శనిగరం గ్రామం, శనిగరం మండలం కోయడ. ఈ అబ్బు డైరీకి వచ్చి ఒక 4 బర్రెలు కొనుగోలు చేసినాం. మాకు బర్రెలు మంచిగా నచ్చినాయి. ఒక్కొక్క బర్రెకు 1,30,000 పెట్టినాం, తీసుకున్నాం. బర్రెలు బాగా ఉన్నాయి.
ఇప్పుడు మనం తీసుకున్న 4 గేదెల్లో సూడి గేదెలు ఎన్ని, ఈయన గేదెలు ఎన్ని అన్న? డెలివరీ.
రెండు ఈన్న గేదెలు, ఒక 2 సూడి గేదెలు.
అవునన్న. మరి గతంలో మీరు 2 సార్లు రావడం జరిగింది నా డైరీకి.
ఇది మూడోసారి సార్.
అవునన్న.
ఇది మూడోసారి. రెండు సార్లు తీసుకుపోయాను. ఒక్కసారి 2 సార్లు తీసుకుపోయాను. ఇది మూడోసారి.
అవునన్న. మరి ముందు ఇచ్చిన గేదెలు కానీ ఈ గేదెలు కానీ అన్నీ మంచిగా ఉన్నాయన్న?
అన్నీ బాగా ఉన్నాయి. బాగుంటేనే మళ్ళీ ఈడికి వచ్చినాం.
అవునన్న. అవును.
అది
ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న డైరీలు కూడా చూడటం జరిగింది మీరు.
చూసాం, మాకు బాగా అక్కడ ఏడ నచ్చలే, మళ్ళీ ఈడికి వచ్చినాక నచ్చినాయి.
మరి మన డైరీలో క్వాలిటీ గేదెలు ఉన్నాయి కదన్న?
క్వాలిటీ ఉన్నాయి.
అన్నాళ్ళు గతంలో 2 సార్లు రావడం జరిగింది. ఇది మూడోసారి. మా అబ్బు డైరీ ఫామ్లో ఇప్పుడు 4 గేదెలు తీసుకున్నారు. 2 సూడి గేదెలు, 2 డెలివరీ అయిన గేదెలని 4,70,000కి ఇవ్వడం జరిగింది. రైతులకు ఎవరైనా కావాల్సి వస్తే మా అబ్బు డైరీ ఫామ్లో 360 రోజులు నెంబర్ 1 ప్యూర్ murra గేదెలు ఉంటాయి. రేటు విషయానికి వస్తే 90 నుంచి 1,30,000 రేట్ అనేది మా గేదెల రేటు ఉంది. పాలు విషయానికి వస్తే రోజుకి 12 నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అనేవి మా డైరీలో దొరుకుతాయని చెప్పి ప్రతి రైతుకు చెప్తా ఉన్నాను. మా డైరీ ఫామ్కి గద్వాల నుంచి రాజు, ఆంజనేయ అనే ఇద్దరు రైతులు రావడం జరిగింది.
నాగేష్.
నాగేశు ముగ్గురు రైతులు రావడం జరిగింది. ముగ్గురు కూడా మన దగ్గర 8 గేదెలు తీసుకోవడం జరిగింది. గేదెల రేటు వచ్చి 1,30,000, 1,40,000, 1,50,000 రేట్లు అనేవి ఇవ్వడం జరిగింది గేదెలని రైతులకి. పాలు 2 ఈని గేదెలు తీసుకున్నారు, మిగతా సూడి గేదెలు తీసుకోవడం జరిగింది. పాలు కూడా పిండి చూసుకున్నారు. ఇప్పుడు ఆ రైతులు మాట్లాడతారు. అన్న నమస్తే అన్న, ఎవరన్నా?
మాట్లాడు. మాది భీంపురం అన్న, గద్వాల పక్కల, జోగులాంబ జిల్లా గద్వాల మాది భీంపురం.
ఎన్ని గేదెలు తీసుకున్నారు?
8 గేదెలు తీసుకున్నాం. 2 ఎన్నేటి ఉన్నాయి, ఇంకా 6 సుడి గేదెలు. ఇంకా ఈరోజు ట్రాలీ ఎక్కిస్తున్నారు, తీసుకెళ్ళిపోతుంది. ఇంకా గేదెలు చాలా బాగున్నాయి.
గేదెలు అన్నీ మంచిగా ఉన్నాయన్నా? ఆ రేట్లు ఎలా పడ్డాయి?
రేట్లు ఇంకా కొద్దిగా ఎక్కువ తక్కువ, ఇప్పుడు ఎండాకాలం అయిన దానికి కొంచెం ఇబ్బందిగా బాధపడి ఇచ్చిండ్రు అన్నలు.
ఎంత రేటు చెప్పు, ఎంత తీసుకున్నా చెప్పు. నువ్వు తీసుకున్న రేటు చెప్పనా?
రేట్ తీసుకున్న రేట్ ఏముందంటే 2 బర్రెలు కలిసి అలా 2,45,000 ఇచ్చిండ్రు.
అంటే గేదె వచ్చి 1,20,000 పడింది.
1,22,500 పడింది.
ఒక 2 గేదెలు, ఇంకొక 2 గేదెలు వచ్చి
ఇంకో 2 గేదెలు, 5 చూడు గేదెలు ఇంకొక 10 రోజులకి ఇంతాయి.
అవి 2,75,000 పడినాయి.
అవునన్నా.
ఏంటండి ఏదో గేదెలు అయితే ఒక లెక్కమైన ఉన్నాయి కానీ అవి ఈనితే మళ్ళీ పాలు ఎలా ఇస్తామో అప్పుడు తర్వాత మేము ఫోన్ చేసాం నాకు చెప్తామన్నా. ఉంటామన్నా, నమస్కారం.
అలాగే రైతులకి అందరూ కూడా ఇప్పుడు ఎండాకాలం వచ్చింది, అలాగని చెప్పేసి మన డైరీలో ఎప్పుడు గేదెలు లేకపోవడం అనేది ఉండదు. ఒకసారి గేదెలు చూడవచ్చు. మొత్తం ఎప్పుడు కూడా మన దగ్గర 20 నుంచి 40 గేదెలు డైరీలో అనేది ఉంటుంది. ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మా అబ్బు డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోవాల్సి అని చెప్పేసి ప్రతి రైతుకి చెప్తా ఉన్నాను. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 5 గేదెల కంటే ఎక్కువ అయితే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అని చెప్పి గత వీడియోలో చెప్పడం జరిగింది. అలాగే మన వాళ్ళకి కూడా ఈరోజు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అన్న, ట్రాన్స్పోర్ట్ ఒక రూపాయి కూడా మీరు ఇస్తలేదు కదా, నేనే కదా ఇస్తున్నా మొత్తం.
ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. ఫ్రీ అండి, మీరే ఇస్తాం.
అదిగో అన్న బండి వ్యాన్ కూడా
బండి యాన్ కూడా పెట్టిండండి.
ఇప్పుడు 8 గేదెలు లోడ్ ఎక్కించడం జరుగుతుంది. ఎవరికైనా కావాల్సి వస్తే మన దగ్గర ఎప్పుడు 360 రోజులు మంచి గేదెలు అనేవి ఉంటాయండి. పాలు విషయానికి వస్తే రోజుకి 12 లీటర్ల నుంచి 18 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు మా దగ్గర దొరుకుతాయి. రేటు విషయానికి వస్తే 1,00,000 నుంచి 1,30,000, 1,20,000, 1,50,000, 1,60,000 రూపాయల గేదెలు అనేవి రేట్లు ఉంటాయండి. గేదెని బట్టి అనేది రేటు ఉంటుంది. మీరు ఎవరైనా వచ్చి ఒక రోజు 2 రోజులు ఇక్కడ ఉండి తీసుకోవాలని చెప్పి ప్రతి రైతుకి నేను చెప్తా ఉన్నానండి. రైతులు రావడం జరిగింది. చిట్టిబాబు గారు అని చెప్పేసి వచ్చి 2 గేదెలని తీసుకోవడం జరిగింది.
వెంకటరెడ్డి.
2 గేదెలు కూడా ఏం గేదెలు తీసుకున్నారో, రేట్లు ఎంత పడ్డాయి ఏంటన్నదో రైతు మాటల్లో అలాగేద్దాం. అనగా చెప్పండి, ఎవరి దగ్గరకు వచ్చారండి?
మరి ఈరోజు అబ్బు డైరీ ఫామ్కి రామవరం అబ్బు డైరీ ఫామ్కి వచ్చాం. సరే, గేదెలు అయితే మాకు నచ్చినాయి. వారు చెప్పిన మాట ప్రకారం మేము గేదెలు తీసుకున్నాం. ఒక్కో గేదె 1,60,000 చొప్పున తీసుకోవడం జరిగింది. 2 గేదెలు వారు నమ్మకంగా ఇచ్చారు, మేము నమ్మకంగా తీసుకెళ్తున్నాం.
రెండు పాడి గేదెలే కదండి.
రెండు పాడి గేదెలే.
ఒక గేదె ఈరోజు ఉదయం అయింది, ఒక గేదె.
ఒకటి ఈరోజు ఉదయం ఈనింది, ఒకటేమో 5 రోజులు అయింది ఈని.
అవును సార్. అంటే రైతులకు ఎవరికైనా కావాల్స్తే మన దగ్గర 360 రోజులు నెంబర్ 1 ప్యూర్ క్వాలిటీ murra జాతి గేదెలు ఉంటాయి.
ఓకే.
ఎవరైనా తీసుకోవచ్చు. ఎండాకాలం గేదెలు ఉండవనే ఇబ్బంది కూడా అక్కర్లేదు. మన డైరీలో ఎప్పుడు కూడా 40-50 గేదెలు ఉంటాయి. మీరు వీడియోలో చూడొచ్చు. పాలు విషయానికి వస్తే రోజుకి 12 నుంచి 18 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి. రేటు విషయానికి వస్తే 1,00,000 రూపాయల నుంచి 1,20,000, 1,30,000, 1,40,000, 1,60,000 అలా గేదెను పెట్టి రేట్ అనేది ఉంటుంది. ఎవరైనా వస్తే నేరుగా అప్పుడు dairyfarm వచ్చి తీసుకోవాలని చెప్పి రైతు సోదరులు కోరుతా ఉన్నాం. మరి మా దగ్గర 365 రోజులు నెంబర్ 1 ప్యూర్ murra గేదెలు ఉంటాయి. పాలు విషయానికి వస్తే రోజుకి 12 లీటర్ల నుంచి 18 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు మా దగ్గర దొరుకుతాయి. అలాగే రేటు విషయానికి వస్తే 1,00,000 నుంచి 1,20,000, 1,30,000, 1,50,000 వరకు గేదె రేట్ అనేది మా దగ్గర ఉంది. అలాగే పాడి గేదెల్ని 3 రోజులు కూడా 3 పూటలు మా దగ్గర ఉండి పాలు చూసుకుని వెళ్ళచ్చు. సూడి గేదెల విషయానికి వస్తే గుడ్లమాయి కానీ రొమ్ము కంప్లైంట్ కానీ పూర్తి గ్యారంటీ అనేది ఉంటుంది. 100% గ్యారంటీ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎంత దూరమైనా 5 గేదెల కంటే తక్కువ అయితే డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలి రైతులు. 5 గేదెల కంటే ఎక్కువ అయితే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ పంపిస్తామని చెప్పేసి ప్రతి రైతులు చెప్తా ఉన్నాను. మరి అలాగే ఇప్పుడు ఎండాకాలం మే నెల అయినప్పటికీ కూడా ఇప్పుడు మా సిటీలో మీరు లైవ్లో చూడొచ్చు, ఎప్పుడు 30 నుంచి 40 గేదెలు ఎప్పుడు డైరీలో ఉంటాయి. ఎందుకంటే క్వాలిటీ గేదెలు ఉంటాయి మా దగ్గర ఎప్పుడు కూడా. అలాగే రైతు సోదరులందరికీ నేను చెప్పేది ఏంటంటే కొత్తగా డైరీ పెట్టే రైతులు ఎవరన్నా మంచి క్వాలిటీ గేదెలు తీసుకోవాలని చెప్పేసి రైతులు చెప్తా ఉన్నాను. ఎందుకంటే క్వాలిటీ గేదెలు తీసుకున్నట్లయితే రేపు పొద్దున్న డైరీ సక్సెస్ అవుతుంది. ఎందుకంటే పాలు milk బాగా ఇస్తాయి, రేపు పొద్దున్న మనం అమ్ముకునేటప్పుడు రీసేల్ అనేది ఉంటుంది, మళ్ళీ 2-3 ఈతలు మన డైరీలో ఉంచుకోవచ్చు. అదే క్వాలిటీ తక్కువ ఉన్న గేదెలు తీసుకున్నట్లయితే గేదెలు మనం రేపు పొద్దున అమ్ముకునేటప్పుడు డబ్బులు రావు, అలాగే పాలు కూడా మనం అనుకున్న milk అయితే ఇవ్వదు. అందుకని చెప్పేసి ప్రతి రైతుకు నేను చెప్పేది ఏంటంటే మంచి గేదెలు తీసుకోవాలని చెప్పేసి రైతులు చెప్తా ఉన్నాను. అదేవిధంగా గత వీడియోలో అన్ని వీడియోలో చెప్తా ఉన్నాం, గేదెల్ని మ్యాక్సిమం దానా మెయింటెనెన్స్ తగ్గించుకొని గడ్డి సూపర్ నేపియర్ గడ్డి ఎక్కువగా మేపినట్లయితే రైతుకి లాభాలు వస్తాయి. అంటే దాన ఎక్కువైనట్లయితే ఖర్చులు పెరిగిపోయి ఆదాయం తక్కువ వస్తూ ఉంటుంది. కాబట్టి నేను ప్రతి రైతుకి ఏం చెప్తా ఉన్నానంటే సూపర్ నేపియర్ గడ్డి కడుపు నిండా ఉంటే దానా మెయింటెనెన్స్ తగ్గుతుంది, రైతులకి మంచి లాభం వస్తుంది. అదేవిధంగా ప్రతి గేదెను కూడా 3 నెలల నుంచి 4 నెలల మధ్యలో డెలివరీ అయిన తర్వాత సూడు కట్టించాలి. గేదెని సూడు కట్టించినట్లయితే మనకి 1,50,000 గేదెని తీసుకున్నాం అనుకోండి, ఆ గేదెని ఒక 3 నెలలు 4 నెలలు ప్రెగ్నెంట్ అయి ఉంటే దాన్ని మనం అమ్ముకున్నా ఒక 1,00,000 1,10,000 రూపాయలు మన డబ్బులు వచ్చేస్తుంది. అదే మనం కట్టించలేదు అనుకోండి, 1,50,000 గేదె 50,000 వస్తుంది. అంటే అక్కడ రైతు 50-60 వేలు లాస్ అవుతూ ఉంటాడు. అందుకని చెప్పేసి ప్రతి గేదెని కూడా మనం సూడు కట్టించినట్లయితే రైతులకు ఎటువంటి నష్టం జరగదు. అలాగే డైరీ 10 గేదెల నుంచి 20 గేదెలు డైరీ పెట్టే రైతులు ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా బాధ్యత గేదెల మీద పెట్టాలి. అలాగే ఎవరు పాలకొప్పుల మీద వాళ్ళ మీద ఆధారపడి మన డైరీ పెట్టినట్లయితే పూర్తిగా నష్టపోతారు రైతులు. మన దగ్గరుండి ఉదయం సాయంత్రం కూడా తప్పనిసరిగా గేదెల దగ్గర ఉండి ప్రతి గేదెని పాలు ఎన్ని ఇస్తుంది, దానికి ఏమైనా కంప్లైంట్ ఉందా, జ్వరం ఉందా, లేకపోతే మేత ఎంత వేస్తున్నారు, లేకపోతే దాన ఎలా పెడుతున్నారు ఏంటని చెప్పేసి మన దగ్గరుండి చూసుకోవాలి రైతులు. అలా చూసుకున్నట్లయితే మన డైరీ ఎప్పుడు కూడా లాస్ అనేది రాదండి. అందుకని చెప్పేసి ప్రతి రైతుకి నేను చెప్తా ఉన్నాను, మా దగ్గర 365 రోజులు నెంబర్ 1 murra గేదెలు ఉంటాయి. ఎప్పుడు కూడా మీరు లైవ్లో చూడొచ్చు, నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది, నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. అలాగే మీరు చూడొచ్చు ఇక్కడ మా దగ్గర ఉన్నటువంటి క్వాలిటీ ఎప్పుడు కూడా క్వాలిటీ విషయంలో అయితే రాజీ పడం. మీకు రేటు కూడా వేరే డైరీల మీద మా డైరీలో 10 నుంచి 15 వేలు తక్కువగా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే నెంబర్ 1 గేదెలు తీసుకొస్తాం, రైతుకి బాగుంటే రేపు పొద్దున 2-3 సార్లు మన డైరీకి వస్తారని చెప్పేసి దాని మీద పూర్తి గ్యారంటీతో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఎప్పుడు కూడా మీరు మా దగ్గర ఉన్నటువంటి గేదెలు గతంలో తీసుకున్న రైతులు కానీ ఇప్పుడు తీసుకున్న రైతులు కానీ చూసినట్లయితే మా దగ్గర ఎన్ని గేదెలు ఉంటాయి ఏంటనేది రైతులకు తెలుసు.
అలాగే మేము ఎక్కువ ఆన్లైన్లో గతంలో మన దగ్గరికి ఒకసారి రెండు సార్లు వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఆన్లైన్లో పంపించమని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అలాగే 2 గేదెలు 3 గేదెలు వాళ్ళ యూట్యూబ్లో వీడియోలు పెట్టి వాట్సాప్లో మేము పంపించడం జరుగుతూ ఉంది. అమౌంట్ కొడితే మేము వెహికల్ పంపిస్తాం. అదేవిధంగా రైతులందరూ కూడా వచ్చి మంచి గేదెలు సెలెక్ట్ చేసుకోవాలని చెప్పేసి ప్రతి రైతుకు నేను చెప్తా ఉన్నాను.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.